ఒక ధనవంతుడు పురాతన డ్రాగన్ సింహాసనం కోసం ఐదు వందల మిలియన్లు ఖర్చు చేశాడు. అతను ఉత్సాహంగా దానిపై కూర్చోవడానికి ప్రయత్నించినప్పుడు అనుకోకుండా నిద్రపోతున్న సైనికులను మేల్కొల్పాడు. వెంటనే సైనికుల చేత ఆపబడ్డాడు. సైనికులు తిరిగి ప్రాణం పోసుకోవడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక అందమైన అమ్మాయి వివరించింది, పురాతన కాలంలో ఒక రాజు మరణించినప్పుడు అతని సమాధిని రక్షించడానికి సైనికులను టెర్రకోట యోధులుగా మార్చేవారని. సింహాసనంపై కూర్చున్న వాళ్ళు వాళ్ళని నియంత్రించగలరు, కొత్త రాజు కాగలరని ఆమె చెప్పింది. ఒక ధనిక యువకుడు ఇది విని వెంటనే తాను రాజు కావాలనుకుంటున్నానని ప్రకటించాడు. అతను సింహాసనం దగ్గరికి వెళ్ళగానే సైనికుడి శక్తితో వెంటనే కింద పడ్డాడు. అప్పుడు ఒక అబ్బాయి సడన్గా అరిచాడు, సింహాసనంపై కూర్చోవడానికి తాను మాత్రమే అర్హుడని. అయితే ఆ ధనిక యువకుడు అతన్ని చూసి నవ్వుతూ, అతను కేవలం సామాన్యుడని, ఎప్పటికీ సింహాసనంపై కూర్చోలేడని చెప్పాడు. అందరూ అబ్బాయిని సందేహించడం ప్రారంభించారు. ఈ సమయంలో ఆ యువకుడు ఒక దివ్యమైన డ్రాగన్ను పిలిచాడు. ఒక డ్రాగన్ వస్త్రాన్ని కూడా ధరించాడు. అతని దర్పాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ అబ్బాయి ప్రశాంతంగా, శక్తివంతంగా ఒక్కొక్క అడుగు వేస్తూ డ్రాగన్ సింహాసనం వైపు నడిచాడు. అతను ప్రశాంతంగా సింహాసనంపై కూర్చోగానే కాపలా సైనికులు వెంటనే విధేయతతో మోకరిల్లారు. ధనిక యువకుడు అతనికి త్వరగా క్షమాపణ చెప్పాడు. కానీ ఊహించని విధంగా ఆ యువకుడు ఒకే ఆదేశంతో గార్డులను రద్దు చేశాడు. అప్పుడు వాళ్ళు తక్షణమే ముక్కలయ్యారు. ఈ దృశ్యాన్ని చూసి ఆ ధనిక యువకుడు ఆ అబ్బాయిని గుర్తింపుపై అనుమానం పడటం మొదలుపెట్టాడు. అతను నటిస్తున్నాడని ఆరోపించాడు. ఆపై అహంకారంతో సింహాసనం నుండి దిగమని ఆదేశించాడు. అయితే ఆ అబ్బాయి అతన్ని చెంపదెబ్బ కొట్టి మోకరిల్లమని ఆదేశించాడు.